హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నిన్న ఒక్కరోజు వీడియో పెట్టకపోతే నాకు అసలు మైండ్లో ఏదోలాగా ఉందన్నమాట. రోజు నాకు అలవాటైపోయింది కదా, దగ్గర దగ్గర త్రీ మంత్స్ నుంచి నేను అంతకుముందన్నా day by day videos post చేసేదాన్ని. కానీ ఇప్పుడు ఈ మూడు నెలల నుంచి కూడా రోజు వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఒక్కరోజు పెట్టకపోయినా నాకేంటో వెళ్తూ వెళ్తూగా ఏదో ఆగిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. అందుకని సరే పెద్ద వీడియో ఎలాగో కుదరట్లేదు కదా అని చెప్పేసి షార్ట్ వీడియోస్ మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి పోస్ట్ చేశాను. నేను ఎందుకనో అంత ఎడిక్ట్ అయిపోయానండి వీడియోస్ పోస్ట్ చేయడానికి. అంటే ఇప్పుడు జాబ్ చేసే వాళ్ళకైనా వీకెండ్ మనకి సండే ఏదో ఒక హాలిడే ఉంటుంది కదా, సండేనో లేదంటే వీక్ ఆఫ్ ఉండే వాళ్ళకి ఏదో ఒక రోజు ఉంటుందండి. కానీ యూట్యూబర్స్కి ఏంటంటే సెలవు అనేది ఉండదు. ఎంత మనం ఎంత కష్టపడితే మనకు అంత వస్తుంది అనమాట. అందుకని సాధ్యమైనంత వరకు రెస్ట్ తీసుకోవడానికి ఎవరు ఇష్టపడరు అనమాట. డైలీ వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉంటారు, లేదంటే షెడ్యూల్ చేసుకుంటూనే ఉంటారు. నేను కూడా అంతే అండి, అట్లానే వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉన్నాను ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా. కానీ నాకు ఏమనిపించిందంటే ఈ త్రీ మంత్స్ నుంచి వర్క్ చేసిన తర్వాత ఒక్కరోజు రెస్ట్ తీసుకుంటే బాగుండిద్ది అని చెప్పేసి అనిపించింది. అది కూడా అండి నాకు అస్సలు నేను ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను కదా కొంచెం హెల్త్ బాగుండట్లేదు అని చెప్పేసి, నా వల్ల కావట్లేదన్నమాట. అందుకని రెస్ట్ తీసుకున్నా. తలనొప్పి దగ్గర నుంచి జలుబు, దగ్గు, జ్వరం, బాడీ పెయిన్స్ అన్నీ వచ్చేసినాయి ఒక్కటేసారి నాకు. అదే డస్ట్ ఎలర్జీ అదంతా కూడా ఉండేసరికి అసలు చాలా వీక్ అయిపోయాను అనమాట. అందుకని తప్పక నేను నిన్న వ్లాగ్ అయితే ఏమీ షేర్ చేయలేదు, లేదంటే అస్సలు రెస్ట్ తీసుకోను. ఒక వ్లాగే కదా అంటే ఒక వ్లాగే కదా అని అంత సింపుల్గా ఎందుకు తీసేసాను అంటే, నేను ఇప్పుడు ఇన్స్టా కోసం కొన్ని వీడియోస్ షూట్ చేసుకుంటా అండి. ఒకటే రోజు ఒక ఫైవ్ సిక్స్ వీడియోస్ అన్నా నేను షూట్ చేసుకొని షెడ్యూల్లో పెట్టేసుకుంటా. తర్వాత యూట్యూబ్ కోసం ఒక పెద్ద వీడియో ఒకటి షూట్ చేసుకుంటాను. మళ్ళీ ఇప్పుడు బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ముకుందా కోసం మళ్ళీ నేను ఒక రోజు కూర్చోవాల్సి వస్తుంది. ఒక ఒక త్రీ ఫోర్ వీడియోస్ అట్లా నేను షూట్ చేసుకొని షెడ్యూల్లో పెట్టేసుకుంటా అనమాట. అయితే నేను రోజుకి అన్ని వీడియోస్ షూట్ చేసుకుంటాను కదా, వ్లాగ్ ఒక్కటే కదా అని చెప్పి అందుకే అన్నా. ఒక్క వ్లాగ్ అంటే ఇప్పుడు ఒక నాలుగు పనులు చేసే వాళ్ళకి ఒక పని కొంచెం ఈజీగానే ఉంటుంది కదండి, అందుకని అలా అన్నాను. కొంచెం అస్సలు బాడీ సపోర్ట్ చేయట్లేదండి, ఇంట్లో పనులు చేసుకోవడానికి అసలు వల్ల కావట్లేదన్నమాట. అందుకని తప్పక నేను నిన్న రెస్ట్ తీసుకున్నాను. రెస్ట్ తీసుకున్నాను అని అంటే అలా ఏమీ కూర్చోలేదు. మళ్ళీ శారీ కలెక్షన్ ఒకటి ఉంటే బయటకు వెళ్ళొచ్చాము, వేరే ఊరు వెళ్ళొచ్చాము అనమాట. వీడియో పనులు అయితే ఏమీ పెట్టుకోలేదు కాబట్టి నాకు ఎందుకని నిన్న కొంచెం బాడీ నాకు రిలాక్స్ అయినట్టు, పర్లేదు రేపటి నుంచి మళ్ళీ పరిగెత్తొచ్చు అని చెప్పేసి అనిపించింది. అంటే వీడియోస్ కోసం అనమాట. ఇంకా షెడ్యూల్లో పెట్టుకోవాల్సినవి పెట్టేసుకోవచ్చు, షూట్ చేసుకోవాల్సినవి చేసుకోవచ్చు అని చెప్పేసి కొంచెం నాకు రిలీఫ్ రిలీఫ్ అనిపించింది అనమాట నిన్న ఒక్కరోజు రెస్ట్ తీసుకుంటే. ఇక్కడ నుంచి అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది అనమాట. ఎందుకన్నాను అని అంటే ఈరోజు శారీ కలెక్షన్ కూడా నేను చూపించబోతున్నాను. నేను ఎప్పుడు అమ్మ వచ్చినప్పుడు చూపించాను కదా, మళ్ళీ ఈ మధ్యలో శారీ కలెక్షన్ నేనేమి చూపించలేదు. ఈరోజు వ్లాగ్లో చూయిద్దాము అని చెప్పేసి అనుకుంటున్నా. కానీ అంటే క్లియర్గా అయితే ఏం చూపించను, జస్ట్ నేను క్లాత్ ఏం తీసుకొచ్చాను, ఎలా ఉంది డిజైన్ అదంతా కూడా చూపిస్తాను. ప్రైస్ కానీ డీటెయిల్స్ కానీ అవన్నీ కూడా నేను ముకుందలోనే ఇస్తానన్నమాట. ఈ మన వీడియోస్ నచ్చుతున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇలాంటి న్యాచురల్ వ్లాగ్సే, డైలీ రొటీన్ వ్లాగ్సే షేర్ చేస్తూ ఉంటాను. ఇంకొకటి మన ముకుంద ఛానల్ ఛానల్ మీద కూడా ఒక కన్నేయండి అబ్బా. అక్కడ ఏంటంటే మొత్తం కంప్లీట్ శారీ కలెక్షన్ డీటెయిల్స్ మొత్తం కూడా మనకు అక్కడ ఉంటాయి. నిన్నటి వీడియోలో నేను షేర్ చేశాను కదా, ఆన్లైన్లో మోసాలు జరుగుతున్నాయండి, చాలా జాగ్రత్తగా ఉండండి, నాకే ఇలా వచ్చింది అని చెప్పేసి షార్ట్ వీడియోలో షేర్ చేశాను. నాకు అమౌంట్ పంపించకుండానే పంపించామని చెప్పేసి ఒక స్క్రీన్ షాట్ ఒకటి తీసి నాకు పంపించారు ఫోటో. నేను నిజమే అనుకున్నాను, కానీ ఆ టైంకి నేను చాలా ప్రశాంతంగా ఉన్నా. ఎందుకంటే పిల్లల పని అయిపోయింది, వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు. ఒక హాఫ్ అన్ అవర్ నేనేంటంటే ఇట్లా మెసేజెస్ ఏమైనా వచ్చినాయి, ఆర్డర్స్ ఏమైనా వచ్చినాయి అని చెప్పేసి చూసుకుంటా అనమాట. నాకు స్టార్టింగ్ బిజినెస్ కాబట్టి మనం మనకి ఊపిరాడకుండా మెసేజెస్ రావటం, అన్ని ఆర్డర్స్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదన్నమాట. నా దగ్గర ఉన్న కలెక్షన్ వరకు ఏంటంటే నేను సేల్ చేసుకోగలను, అంత ఆర్డర్స్ మాత్రమే మనకు వస్తున్నాయి. నేను సాటిస్ఫైడ్ అనమాట నాకు వచ్చే ఆర్డర్స్. అయితే నాకు కొంచెం టైం ఉంది కాబట్టి నేను ప్రశాంతంగా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోగలిగాను. అదే హడావిడిగా ఉంటారు, కొంచెం పెద్ద బిజినెస్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు చూసుకోవాలంటే చూసుకోలేరు కదండి. కొంచెం జాగ్రత్తగా ఉండండి ఆన్లైన్ పేమెంట్స్తో.
శారీ ఎందుకు బయట పెట్టానంటే కస్టమర్ ఒకళ్ళు అడిగారండి, వాళ్ళ కోసం అని చెప్పేసి పక్కన పెట్టానన్నమాట. నాకు పదే పదే చెప్పారు ఆ శారీ బాగుందండి కాంబినేషన్, ఎవరికి ఇవ్వకండి అని చెప్పేసి. దీంట్లో నేను దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ పీసెస్ ఏమో తెప్పించానండి, ఇంకంతే అయిపోయాయి, ఇది ఒక్క పీసే మిగిలింది. అందుకని వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారనమాట, వాళ్ళ కోసం అని చెప్పేసి పక్కన పెట్టా. లేదు లేదు ఒకటి కాదు రెండు ఉన్నాయి, వీటిలో రెండు పీసులు ఉన్నాయి అనమాట. ఇది అడిగారు కదా అని చెప్పేసి అలా పెట్టాను. అంటే నాకు మళ్ళీ విడిగా ఫోటో ఒకటి తీసి పెట్టమన్నారు, అందుకని అలా హ్యాంగ్ చేశాను అనమాట. నిన్న వీడియో షూట్ పనులేమీ లేవని చెప్పాను కదా, కానీ కొత్త కలెక్షన్ అయితే వచ్చింది ముకుందా కోసం, దానికోసం అని చెప్పేసి మీకు కూడా ఒకసారి చూయిద్దాం మన ఛానల్లో కూడా అని చెప్పేసి ఇక్కడ తీస్తున్నాను. స్పేస్ సిల్క్ లో తీసుకొచ్చానండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది. ట్రెండింగ్ శారీస్ తీసుకొచ్చాను, అవి చూపిస్తాను ఒకసారి మీకు. ఇదిగోండి స్పేస్ సిల్క్ లో వచ్చాయి శారీస్ అయితే, బాగుంది కలెక్షన్, చాలా బాగుంది. కలర్స్ కూడా చాలా యూనిక్ గా ఉన్నాయి. టూ మోడల్స్ తీసుకొచ్చా, ఇవి ఒకటి.
శారీ అయితే ఇలా వస్తుందండి.
బాగుంది సారీ, రెడ్ కలర్ది.
ఇది రెడ్ కాదే పింక్, పక్కన చైత్ర వెనకమాల. శారీ బాగుందంట. స్పేస్ సిల్క్ శారీ అనమాట, చాలా బాగుంది ఇది.
అవి చూపించావా?
అవి ఇంకా అవ్వలేదు, ఇప్పుడే నేను వీడియో స్టార్ట్ చేశాను. నువ్వేంది వెళ్ళిపో,
చూస్తా ఏమేమి కలర్స్ ఉన్నాయో.
కలర్స్ చూస్తావా? ఎంత ఇంట్రెస్ట్ అసలు, చీరలన్నా కొత్త బట్టలన్నా అమ్మాయి గారికి బాగా ఇష్టం. నచ్చిందా? చాలా కలర్స్ ఉన్నాయి, నీకు ఏ కలర్ కావాలి?
ఏదైనా పింక్ కలర్.
పింక్ కలర్ కావాలా? బ్లౌజ్ మాత్రం హైలైట్ అండి, చాలా హెవీగా ఇచ్చారు.
నాకైతే బ్లౌజ్ అండ్ సారీ.
రెండు కావాలా? ఇలా వస్తుంది అనమాట డిజైన్ అయితే.
అయ్యో ఛార్జింగ్ కొంచెమే ఉంది.
సరే, ఈ లోపల ఫాస్ట్గా ఫినిష్ చేస్తాను, నువ్వు కానీ డిస్టర్బ్ చేయకుండా ఉంటే. నువ్వు వెళ్ళిపో, అటు వెళ్ళిపో.
చూ ఏదో పట్టింది. ఇదేంటి? ఇదిగో పెద్దగా
ఏమైంది? పెద్దగా అయిందా?
ఏదో వచ్చింది.
అయ్యో రామ, ఛార్జింగ్ లేదని నోటిఫికేషన్ వచ్చిందండి, దానికి చైత్ర ఏందో పెద్దగా వచ్చిందంట. శారీ అయితే ఇలా ఉంటది. ఇది షుగర్, ఏదో షుగర్ ప్రింట్ అంటారంట, షుగర్ డిజైన్ అంటారంట. మనకి షుగర్ లాగా చిన్న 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 పలుకుల్లాగా ఉంటాయి అని చెప్పేసి ఆ డిజైన్ అలా అంటారంట. బోర్డర్ లో మనకి ఎలా వచ్చింది. బ్లౌజ్ మాత్రం హైలైట్ చేశాడు, చాలా బాగుంది. దీని ప్రైస్ ఇదంతా నేను ముకుందాలో చెప్తాను, జస్ట్ ఊరికే కలెక్షన్ చూపిద్దామని చెప్పేసి తీసా. తర్వాత ఇది వచ్చేసరికి ఆల్రెడీ మనం సేల్ చేసామండి ఇది, కాకపోతే అప్పుడు మనం టూ కలర్సే తీసుకొచ్చాం. ఈసారి మాత్రం ఎయిట్ కలర్స్ వచ్చినాయి అనమాట. వీటిల్లో ఒక ఒకటి వీటిల్లో ఒకటి చీర నేను తీసేసుకున్నాను. మా ఆయన ఏమో నువ్వు కట్టుకోవడానికి తీసుకొచ్చావా లేదంటే అమ్మడానికి తీసుకొచ్చావా అని చెప్పేసి అంటా ఉన్నారనమాట. నేను తీసుకున్నా, ఎలాగో శ్రావణ మాసం వస్తుంది మనకి, మనకు కూడా చీరలు అవసరం అవుతాయి కదా అని చెప్పేసి నేను కూడా కట్టుకొని చూపించాను అనుకోండి, మీకు కూడా శారీ ఇలా ఉందా అని చెప్పేసి అర్థమైంది కదా, దానికోసం అని చెప్పేసి దీంట్లో ఒక కలర్, దీంట్లో ఒక కలర్, ఇంకొకటి ఉంది నా దగ్గర ఆల్రెడీ నేను మీకు చూపించాను. అయితే ఇంకా వీడియో షేర్ చేయలేదు ముకుందాలో, మనకి వ్లాగ్స్ ఛానల్లో చెప్పేశాను అనమాట. కాకపోతే ఆ శారీస్ కోసం వెయిట్ చేస్తున్నారు చాలా మంది. ఆ శారీస్ కి నేను ఆఫర్ కూడా ఇద్దామని చెప్పేసి అనుకున్నా. బా అంటే కొంచెం టైం పట్టిద్దండి, నేను అనుకుంటున్నాను కానీ వేరే వేరే వీడియోస్ నేను షెడ్యూల్లో పెట్టేసి ఉన్నాను కాబట్టి ఆ వీడియోస్ లేట్ అవుతున్నాయి అనమాట. ముకుందాలో పెడతాను, అవి కూడా మీతో షేర్ చేస్తాను. శారీ అయితే ఇలా ఉంది, మంచి పార్టీ వేర్ శారీ అండి. నైట్ టైం కట్టుకుంటే మీరే హైలైట్ అవుతారనమాట, అంత బాగుంది శారీ.
కలర్స్ కూడా అన్ని డార్క్ కలర్స్ వచ్చాయండి, చాలా బాగుంది. నైట్ టైంకి మంచిగా సెట్ అవుతాయి. చిన్న చిన్న ఫంక్షన్స్ ఏమైనా ఉన్నా, బర్త్డే పార్టీస్ ఏమైనా ఉన్నా కూడా చాలా బాగుంటది. జిగేలు జిగేలు అంటుంది చూడండి నైట్ టైం. అంటే అలా అని హెవీగా ఏమి ఉండదు, జస్ట్ మనకి హ్యాండ్స్ వరకే ఇస్తారు కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదండి. శారీ కట్టుకుంటే తెలుస్తుంది. నేను ఒక శారీ కట్టుకొని రేపు చూపిస్తా. ఈ కలెక్షన్ కోసం నిన్న వెళ్ళామన్నమాట, వెళ్ళాల్సి వచ్చి. అదే నేను వీడియో షూట్ షూటింగ్స్ ఏం పెట్టుకోనులే కానీ ఈ శారీ కలెక్షన్ కోసం అని చెప్పేసి నేను కొంచెం అటు ఇటు తిరుగుతానే ఉంటాను, ఖాళీగా అయితే ఏం ఉండను అనమాట. అస్సలు ఫ్యాన్ లేకపోతే నా వల్ల కాసేపు కూడా కావట్లేదండి. సమ్మర్లో కూడా ఇలా లేదండి, వర్షాలు పడినాయి. ఇప్పుడు ఏంటో మరి, ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ సర్దేసుకోవాలి. శారీస్ తీయడం మీకు చూపించడం ఇది ఒక ఎత్తు అయితే, వీటి మొత్తాన్ని మళ్ళీ సర్దుకుంటాను చూడండి, తల ప్రాణం తోక్కొచ్చేస్తుంది. అమ్మా రామా. ఇందులో ఎయిట్ కలర్స్ చార్ట్ అండి. One two three four five six seven eight. ఇది నేను నిన్న స్టాక్ తీసుకొచ్చిన కవర్ అనమాట. పొద్దున్న నుంచి ఎంత ఎతికానంటే ఇల్లంతా, పర్స్ ఎక్కడుంది పర్స్ ఎక్కడుంది నాది అని చెప్పేసి. ఇద్దండి శారీస్తో పాటు దీంట్లో పడేసి మర్చిపోయా. ఇంకా నేను ఊరంతా ఎత్తుక్కున్నా ఎక్కడుంది ఎక్కడుంది అని చెప్పేసి. మైండ్ అసలు పని చేయట్లేదు అబ్బా.
మీకు ఒక శారీయే చూపించాను కదా, ఇంకొక శారీ ఎందుకు చూపించలేదు అని అంటే ఫోన్లో ఛార్జింగ్ అయిపోతుందండి ఫస్ట్ పాయింట్. ఇంకొకటి ఏంటంటే ఆ కలెక్షన్ ఆల్రెడీ మనం ఛానల్లో చూపించేసాం అనమాట. జస్ట్ కలర్ కాంబినేషన్సే ఎక్స్ట్రా వచ్చినాయి. అంటే అప్పుడు నన్ను చాలామంది అడిగారు, ఓన్లీ టూ కలర్సే తీసుకొని వచ్చారు కదా, ఇంకొంచెం ఎక్కువ కలర్స్ తీసుకొని రండి, కలర్ ఆప్షన్స్ ఎక్కువ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి నాకు చెప్పారు. అందుకని అందరూ అడుగుతున్నారు కదా అని చెప్పేసి ఇంకొంచెం ఎక్కువ కలర్స్ తీసుకొని వచ్చాను అనమాట. తెలిసిన మోడలే కదా అని చెప్పేసి నేను ఓపెన్ చేయలేదు అంతే, లేదంటే జస్ట్ అట్లా అన్న చూపించేదాన్ని. తర్వాత ఇక్కడ నేను రేపటికి టిఫిన్ కోసం అని చెప్పేసి ఇడ్లీ పిండి వేద్దామని పప్పు నానబెట్టా. కానీ మా వాళ్ళు రేపు ఇడ్లీ సంగతి పక్కన పెట్టు, మాకైతే ఇప్పుడు గారెలు కావాలి అని చెప్పేసి అడిగారనమాట. ఇంకా నేనేంటంటే ఇప్పుడేం గారెలు నైట్ టైం వద్దు అని చెప్పినా కూడా వినలేదు. కానీ పిల్లలు ఇద్దరూ అడుగుతున్నారు కావాలి కావాలి అని చెప్పేసి, అందుకని పిల్లల కోసం ఇక్కడ గారెలు అయితే వండుతున్నాను అనమాట.
నేను ఎప్పుడు గారెలు వండినా కూడా చేతిలో పేపర్ కానీ లేదంటే కవర్ కానీ పెట్టుకొని గారెలు వేసి అవి నేను బాండీలో వేస్తానన్నమాట. కానీ ఈరోజు పేపర్ కానీ కవర్ కానీ అరిటాకు కానీ ఏమీ యూజ్ చేయకుండా జస్ట్ ఒక చేతితోనే ట్రై చేద్దాం, అసలు చాలామంది ఇట్లానే గారెలు ఒక చేతితో వేసేస్తున్నారు కదా అని చెప్పేసి ట్రై చేశాను. కొన్ని అయితే బాగా వచ్చాయండి, కొన్ని అయితే షేప్ అవుట్ అయ్యాయి అనమాట. ఫస్ట్ టైం వేసాను, నాకు అసలు ఇట్లా రాదు, నేను ఎప్పుడు కూడా ట్రై చేయలేదన్నమాట. కానీ అసలు అసలు చూద్దాం ఒకసారి వస్తాయా రావా అని చెప్పేసి చేశాను, కానీ బాగానే వచ్చాయి. నేనేమో ఇక్కడ వంటగదిలో చెమటలు కక్కుకుంటూ స్టవ్ దగ్గర వేడికి మగ్గిపోతా ఉన్నా. కానీ మా వాళ్ళు ఏం చేస్తున్నారంటే చక్కగా బయట టేబుల్ ఫ్యాన్ పెట్టుకొని ఒక చాపేసుకొని చల్లగాలికి మంచిగా చిల్ అవుతున్నారనమాట. నేనేమో ఇక్కడ అల్లాడిపోతున్నాను. అదే అంటున్నా, అరే మీ పాటికి మీరు భలే కూర్చున్నారా, నన్నేమో అక్కడ పడేశారా అని చెప్పేసి అంటే నవ్వుతున్నారు. నువ్వు కూడా ఫాస్ట్గా రామా వచ్చేసాయనంటే వంట అవ్వకుండా అదే గారెలు కొంచెం టైం ఎక్కువ పట్టింది కదండి, మరి వాళ్ళు నేను వెళ్ళి అక్కడ కూర్చుంటే వాళ్ళకి ఫుడ్ ఎలా చెప్పండి, అందుకని చెప్పేసి అరే ఒక పది నిమిషాలు రా, లేదంటే ఒక ఇరవై నిమిషాలు వచ్చేస్తాను రా నేను కూడా అని చెప్పేసి చెప్పాను అనమాట. ఇంకా గారెలు వేసేసాను, వాళ్ళు కూడా తినేసారండి. ఇంకా నేను వ్లాగ్ అయితే కంటిన్యూ చేయలేదండి, ఇంకెక్కడితో ఎండ్ చేసేస్తున్నాను అనమాట. ఇప్పటికే లెంత్ ఎక్కువైపోయింది. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ కూడా చేయండి, నాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుందన్నమాట. మళ్ళీ కలుస్తా, బాయ్.